Hi everyone, welcome to my channel Mounika vlogs.
Hi అండి, ఈరోజు మనం లెఫ్ట్ ఓవర్ రైస్తో అన్నం తాలింపు చేద్దాము. దీనికోసం మనకు కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర. ఓకే, ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేడయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు అన్నీ వేసి కాస్త ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేయాలి. ఇలా ఆనియన్స్ కాస్త వేగుతూ ఉండాలి. మంచిగా ఆనియన్స్ వేగితే బాగుంటుంది. ఇలా అంతా ఆనియన్స్ వేగాక ఇందులోకి మనం పచ్చిమిర్చి, నేను కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను కాబట్టి నేను పచ్చిమిర్చి ఒక 2-3 వేసాను అంతే. ఆ తర్వాత ఇందులోకి కరివేపాకు ఒకసారి కలపండి. ఇలా కలిపాక ఇందులోకి పుదీనా, కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసి కలిపేసేయండి. ఇలా మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయితే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ పచ్చివాసన పోయేదాకా కాస్త కలుపుతూ ఉండాలి. అలా కలిపాక ఇందులోకి పసుపు వేసి ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపాక మనం ఆ లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదా, దాన్ని మంచిగా విప్పేసేయండి. గడ్డలు గడ్డలు లేకుండా మొత్తం విప్పేసి ఆ తర్వాతకి ఆ రైస్ని ఇందులోకి యాడ్ చేసేసేయండి. చూడండి, ఇలా యాడ్ చేసి అంతా కలిసేదాకా మంచిగా హై ఫ్లేమ్లో కలిపేసేయండి. మంచిగా టాస్ చేయాలి, ఒకసారి కలిపేసేయండి బాగా. ఇలా కలిపాక ఇందులోకి మనం కారం, ఓకే, నాకైతే 1 స్పూన్ అలా పట్టింది. సో మీ టేస్ట్కి తగ్గట్టు కారము, ఉప్పు, అలాగే ధనియాల పొడి 1 స్పూన్ ధనియాల పొడి వేసి కలిపేసేయండి. ఓకే, సో ఇదంతా మంచిగా కలిసేదాకా బాగా కలపండి. అలా కలిపాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 మినిట్స్ అలా ఉంచేసేయండి. అంతే అండి. మీరు ఒకవేళ ఇంకొంచెం స్పైసీ తినాలనుకుంటే ఇందులోకి గరం మసాలా కూడా వేయొచ్చు. లేదు స్పైసీ వద్దు సరిపోతుంది అని అనుకుంటే ఇందులోకి మనం ఇలా ఫ్రై అయిపోయాక, చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయాక కాస్త కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసి కలిపేసేయండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఓకే, వేడి వేడిగా అన్నం తాలింపు అయిపోయింది. అలా చలన్నం తినకుండా ఇలా కూడా చేసుకొని తినొచ్చు. మనం పుదీనా వేయడం వల్ల ఏంటంటే హెల్త్కి బాగుంటుంది, ప్లస్ తినడానికి కూడా బాగుంటుంది. Okay, hope you like the video.
If you like the video, please do like, share and subscribe. Thank you.